우주 삼라만상을 한번
దయచేసి విశ్వంలోని విషయాలను గురించి ఆలోచించండి. అవి చాలా అద్భుతంగా లేవా?
너무나도 기고명장하지 않습니까? 지구가 그러하고 또 달이 그러하고 태양이 그러하고 금성, 화성 모든 그 삼라만상들이 우리 주위를 돌고 있는 우리 근처에 있는 것만 보더라도 정말 기가 막힙니다.
భూమి, చంద్రుడు, సూర్యుడు, శుక్రుడు, అంగారకుడు మరియు అనేక ఇతర విషయాలు కలదు. మన చుట్టూ ఉన్న ఖగోళ వస్తువులు కూడా నిజంగా అద్భుతమైనది.
그런데 그 기막힌 하나님의 어떤 그 솜씨로 시온을 하나님께서 지으셨습니다.
ఇటువంటి అద్భుతమైన సృష్టి శక్తితో దేవుడు సీయోనును స్థాపించారు.
비록 좁은 문이긴 하지만 생명을 찾고 영생의 길을 찾고 정말 가치를 아는 사람들만이 그 길로 나올 수 있도록 하나님께서는 예비해 놓으셨습니다.
ద్వారం చిన్నగా మరియు ఇరుకైనప్పటికీ నిత్యజీవానికి మార్గాన్ని వెడికి దాని యొక్క విలువను గ్రహించేవారు ఆ మార్గమునకు వచ్చేలా దేవుడు ప్రతిదీ సిద్ధపరిచారు.
하나님이 만드셨다.
ఇది దేవుని ద్వారా సృష్టించబడిందనే వాస్తవం, అది ఇప్పటికే ఒక కళాఖండమని సూచిస్తుంది.
그 자체만으로도 명작이고 틀림없는 명품입니다.
దేవునిచే ఆజ్ఞాపించబడిన వాస్తవం, అది అప్పటికే అత్యంత విలువైనది మరియు గొప్పదని సూచిస్తుంది.
하나님께서 명하셨다. 그 자체만으로도 가장 훌륭한 것이 여기에 존재하고 있습니다. 이런 어떤 영원하고 영원한 하늘 천국의 그 고귀한 것이 새 언약 진리의 가치라는 것을 다시 한번 생각하면서 안식일 한 번이 얼마나 이게 참 귀한지, 절기 예배 한번 참여하는 것이 얼마나 참 거룩한 것인지, 귀하지 않고 거룩하지 아니하면 우리에게 하나님께서 명하지도 않습니다.
దయచేసి దాని గురించి మరలా ఆలోచించండి. క్రొత్త నిబంధన యొక్క సత్యము పరలోక రాజ్యములో అతి అమూల్యమైన మరియు శాశ్వతమైన విలువను కలిగి ఉంటుంది. విశ్రాంతి దినాన్ని మరియు పండుగలను ఒక్కసారైనా ఆచరించడం ఎంత విలువైనది! అది విలువైనది కానట్లయితే దేవుడు దానిని ఆచరించుటకు మనల్ని ఆజ్ఞాపించి ఉండేది కాదు. పరిశుద్ధ గ్రంథములో ఇలా వ్రాయబడెను, మీరు చెడ్డవారై యుండియు మీరు మీ పిల్లలకు ఏమి ఇచ్చెదరు?
성경 말씀 가운데서도 너희가 악한 자라도 자식에게는 뭐 어떤 것을 주기를 좋아한다고요?
మీ పిల్లలకు మంచి ఈవుల నీయ నెరిగి యుండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవుల నిచ్చును.
좋은 것으로 줄 줄 알거든 하물며 하늘에 계신 너희 아버지일까 보냐 그랬습니다.
ఒకరు చెడ్డవారిగా యుండియు అతడు తన పిల్లలకు మంచి బహుమతులను ఎలా ఇవ్వవలెనో తెలియును.
악한 성정을 가진 사람도 자식에게는 좋은 것을 줄 줄 안다고 했습니다. 우리 하늘 아버지 어머니께서는 우리 위해서 당신의 목숨도 뒤로 하시고 우리 위해서 십자가의 고난도 마다하지 않으신 분이십니다.
పరలోకపు తండ్రి మరియు పరలోకపు తల్లి మన కొరకు వారి ప్రాణమును అర్పించియున్నారు. మన కొరకు దేవుడు శిలువపై శ్రమలను పొందుటకు వెనుకాడలేదు. సృష్టికర్త అయిన దేవుడు అయినప్పటికీ ఆయన తన సృష్టి ద్వారా అవమానాన్ని భరించారు.
창조주로서 피조물들에게 수욕받는 것도 마다하지 않으셨습니다. 그만큼 우리를 아끼십니다.
దేవుడు మనల్ని అంతగా ప్రేమిస్తున్నారు. మీరు చెడ్డవారై యుండియు మీ పిల్లలకు మంచి ఈవుల నీయ నెరిగి యుండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవుల నిచ్చును అని వ్రాయబడెను.
나쁜 사람이라 할지라도 자식에게는 좋은 것을 줄 줄 알거든 하물며 하늘에 계신 너희 아버지일까 보냐. 굉장히 의미 있는 말씀 아니겠습니까?
ఇది చాలా అర్థవంతమైన సందేశం కాదా?
그 아버지 어머니께서 우리에게 뭘 주셨습니까?
అయితే తండ్రి మరియు తల్లి మనకు ఏమి ఇచ్చియున్నారు?
새 언약을 주셨습니다.
వారు మనకు క్రొత్త నిబంధనను అనుగ్రహించారు.
안식일도 주셨습니다.
విశ్రాంతి దినము, పస్కా మరియు పండుగలను అనుగ్రహించారు.
유월절도 주시고 절기도 주셨습니다.
రండి ఒకటి పేతురు ఒకటవ అధ్యాయమును చూద్దాం.
베드로전서 일 장
ఒకటి పేతురు ఒకటవ అధ్యాయం ఏడవ వచనం.
베드로전서 일 장 칠 절의 말씀 함께 보도록 하겠습니다. 너희의 믿음의 시련이 불로 연단하여도 없어질 금보다 더 귀하여 예수 그리스도의 나타나실 때에 칭찬과 영광과 존귀를 얻게 하려 함이라.
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది గదా. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
예수를 너희가 보지 못하였으나 사랑하는도다. 이제도 보지 못하나 믿고 말할 수 없는 영광스러운 즐거움으로 기뻐하며 믿음의 결국은 영혼의 구원을 받음이라.
మీరాయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులార చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పనశక్యమును మహిమాయుక్తమునైన సంతోషము గలవారే ఆనందించుచున్నారు.
이 구원에 대하여 너희에게 임할 은혜를 예언하던 선지자들이 연구하고 부지런히 살펴서 자기 속에 계신 그리스도의 영이 그 받으실 고난과 후에 얻으실 영광을 미리 증거하여 버릇이 어떤 때를 지시하는지에 상고하니 이 섬긴 바가 자기를 위한 것이 아니요 너희를 위한 것이니 계시로 알게 되었습니다.
మీకు కలుగు ఆ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు ఈ రక్షణను గూర్చి పరిశీలించుచు, తమయందున్న క్రీస్తు ఆత్మ క్రీస్తు విషయమైన శ్రమలను గూర్చియు వాటి తరువాత కలుగబోవు మహిమలను గూర్చియు ముందుగా సాక్ష్యమిచ్చినప్పుడు, ఆ ఆత్మ ఏ కాలమును ఎట్టి కాలమును సూచించుచువచ్చెనో దానిని విచారించి పరిశోధించిరి.
우리를 위해서 다 이와 같이 하신 것입니다.
పరలోకము నుండి పంపబడిన పరిశుద్ధాత్మ వలన మీకు సువార్త ప్రకటించిన వారి ద్వారా మీకిప్పుడు తెలుపబడిన ఈ సంగతుల విషయమై తమ కొరకు కాదుగాని మీ కొరకే, ప్రతిదీ మన కొరకే చేసియున్నారు.
계시로 알게 되었으니 이것은 하늘로부터 보내신 성령을 힘입어 복음 전하는 자들로 이제 너희에게 고한 것이요.
తాము పరిచర్య చేసిరను సంగతి వారికి బయలుపరచబడెను.
누구도 살펴보기를 원한다고요? 예, 천사들도 살펴보기를 원하는 것입니다.
ఎవరు చూడాలని కోరుకుంటున్నారు? దేవదూతలు ఈ కార్యములను తొంగిచూడగోరుచున్నారు.
복음은 우리 영적으로 달리 표현하면 뭡니까?
ఆత్మపరంగా సువార్త అనగా ఏమిటి?
이 새 언약, 우리에게 보여주신 이 새 언약입니다.
అది దేవుడు మనకు ప్రకటించిన క్రొత్త నిబంధన.
천사들도 어떻게 하기를 원한다고요?
దేవదూతలు కూడా ఏమి చేయుటకు కోరుకుంటున్నారు?
예, 살펴보기를 원한다 했습니다.
వారు ఈ కార్యమును చూడగోరుచున్నారు.